ఈరోజు Yevadu సంక్రాంతికి బ్లాక్ బస్టర్ హిట్ అయిపోయింది. సో నిన్న ఈ విజయ యాత్ర తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని అక్కడి నుంచి బయలుదేరి తిరుపతి, నెల్లూరు, ఒంగోలు, గుంటూరు, విజయవాడ, ఈరోజు పొద్దున అమ్మవారి దర్శనం, కనకదుర్గమ్మ దర్శనం చేసుకుని ఈరోజు ఇప్పుడు వచ్చి మిమ్మల్ని ఈరోజు భీమవరంలో కలవడం జరుగుతోంది. చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ప్రతి చోట ఒక అద్భుత స్పందన, అనూహ్య స్పందన. దానికి కారణం మంచి సినిమాని ఆదరించే మీరే, మంచి ప్రేక్షకులు. రెండేళ్లగా మేమందరం చాలా కష్టపడి చేసిన సినిమా. ఆ ఎవడికి నిజమైన Yevadu అంటే మన దిల్ రాజు గారు, దిల్లున్న దిల్ రాజు గారు. సో వాళ్ళ ఆల్రెడీ నేను చెప్పాను మూడు సింహాలని. ఒకటి దిల్ రాజు గారు, నెక్స్ట్ శిరీష్, నెక్స్ట్ లక్ష్మణ్, వాళ్ళ ముగ్గురు త్రిమూర్తులు. అలాగే కనిపించే నాలుగో సింహం ఇప్పుడు ఎవరంటే Vamsi Paidipally. Yes, megastar, mega family and జై చిరంజీవ. అలాగే ఇది పక్కా కమర్షియల్ ఫిలిం, యాక్షన్ ఫిలిం, కానీ అద్భుతమైన అమ్మ సెంటిమెంట్ ఉన్న సినిమా. జయసుధ గారి పాత్ర కానీ, ఈరోజు ఆ పాత్రకు వచ్చిన అద్భుతమైన స్పందన కానీ, ఈరోజు మహిళా ప్రేక్షకులు ఏ థియేటర్లోకి వెళ్ళినా మహిళా ప్రేక్షకులు కనిపిస్తున్నారు. అమ్మ, మీ అందరికీ మేము శిరస్సు వంచి పాదాభివందనం చేస్తూ మహిళా ప్రేక్షకులందరూ ఈ సినిమాని అద్భుతంగా ఆదరిస్తున్నారు. ఇది అవుట్ అండ్ అవుట్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్. సాంగ్స్ బాగున్నాయి, ఫైట్స్ బాగున్నాయి, డైలాగులు బాగున్నాయి, కామెడీ బాగుంది, యాక్షన్ బాగుంది, అండ్ ఫైనల్గా కథ బాగుంది. అండ్ ఈరోజు మీ ప్రేక్షకుల స్పందన అద్భుతంగా ఉంది. సో మంత్రిని నమ్మో, మనిషిని నమ్మో, పదవిని నమ్మో, నేను ఇక్కడికి రాలేదు. భయం.
సంక్రాంతి 12వ తారీఖు సినిమా రిలీజ్ చేసి 13, 14 ఇక్కడే ఉండాలని ప్లాన్ చేసుకున్నాము, కానీ వీలు కాలేదు. సో ఎనీహౌ మా సినిమాని ఇంత పెద్ద సక్సెస్ చేసిన ప్రేక్షకులందరికీ కృతజ్ఞతలు చెప్పడానికి మేము వచ్చాము. Thank you very much, thank you, thank you.
నాకు తెలిసి ఈ మొత్తం స్టేట్లో ఫస్ట్ షో పడింది ఇక్కడే. సో ఇక్కడ నుంచి వచ్చిన టాక్ ఇంకా మా చెవుల్లో మనసులో అలాగే ఉంది. ఎందుకంటే అక్కడ నుంచి మొదలైన ఈ టాక్ అనేది ఇంకా అలాగే ముందుకెళ్తుంది. సో మీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున, మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ అందరికీ పేరు పేరున అందరికీ కూడా నేను thanks చెప్పుకుంటున్నాను. ఎందుకంటే ఒక 6 నెలలు నిరీక్షణ తర్వాత ఎక్కడ కూడా మీ అంచనాలు తగ్గకుండా ఎవరో పక్క వాళ్ళు ఏదో చెప్తున్నా కానీ ఎన్ని మీకు నొప్పించాయో నాకు తెలుసు, కానీ అవన్నీ తట్టుకొని సినిమా వచ్చిన మొదటి రోజు నుంచే మీరు అందరూ దీనికి బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడికి వచ్చిన మహిళా ప్రేక్షకులందరికీ thank you అమ్మా, thank you very much. ఎందుకంటే మీరు కనుక సినిమాని ఆదరించకపోతే నిజంగా సినిమాకి ఇంత రేంజ్ కానీ ఇంత కలెక్షన్స్ కానీ రావు. So thank you, thank you very much.
ఏమంటున్నాడు సాయి కుమార్? పెద్ద విలన్ అయిపోయాడు.
కానీ మన బతుకులు ఎవడబ్బ జాగీరు కాదు. నా కాలు తీసేశాడు.